నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఉత్తర కొరియా దేశాన్ని భూమిపైనే ఉన్న మరో ప్రపంచం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. దేశాలన్నింటిలో నార్త్ కొరియా రూటే సపరేట్ గా ఉంటుంది. ప్రపంచంతో సంబంధం లేని ఆ దేశంలో జీవించడం అంత ఈజీ కాదు. అక్కడి పరిస్థితులు మిగతా దేశాల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. ఉత్తర కొరియా నియంత కిమ్ అత్యంత కఠినంగా ఉంటాడు. ఆయన తీసుకునే కఠిన నిర్ణయాలు, విధించే ఆంక్షలు మనకు చాలా విచిత్రంగా అనిపిస్తాయి. కానీ నార్త్ కొరియా ప్రజలకు మాత్రం అవి తప్పని తిప్పలు. మరి కిమ్ రూల్స్ ఎలా ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉత్తర కొరియాలో జీవితం అంటే ఒక విచిత్రమైన కల కంటే తక్కువేమీ కాదు. ఇక్కడ ప్రతి చిన్న విషయంపై నియంత్రణ ఉంటుంది. సాంకేతికత ఎంత అభివృద్ధి చెందినా ప్రజలు మాత్రం మధ్యయుగ శైలిలోనే బతుకుతున్నారు. ప్రభుత్వ అనుమతి లేకుండా అక్కడ ప్రజలు శ్వాస కూడా తీసుకోవటం కష్టమే. ఇలాంటి ఉత్తర కొరియాలోని రూల్స్ గురించి మాట్లాడుకోవడం అంటే కిమ్ జాంగ్ ఉన్ గురించి మాట్లాడినట్లే ఉంటుంది. ఎందుకంటే ఇతడు ఒక దేశాన్ని పాలిస్తున్నాడా లేక భారీ రియాలిటీ షో నడుపుతున్నాడా అన్నట్లు ఉంటుంది కిమ్ పాలన. ఉత్తర కొరియా ప్రజలు ఫ్యాషన్ ట్రెండ్స్ ఫాలో కావచ్చు, కానీ అవి కిమ్ అనుమతి పొందినవై ఉండాలి. కాదని జీన్స్ వేసుకొని స్టైలిష్ గా కనిపిస్తే మాత్రం అదే వారి చివరి రోజు అవుతుంది. అక్కడి ప్రజలకు టీవీ వార్తలు చూసే అదృష్టం ఉంది, కానీ అందులో వచ్చే వార్తలు కేవలం కిమ్ గురించి మాత్రమే వస్తాయి. ఒకవేళ మీరెవరైనా చాటుగా విదేశీ సంగీతం వింటే వారి ఫ్యూచర్ కిమ్ చేతిలో ఓ థ్రిల్లర్ మూవీలా మారిపోతుంది. కిమ్ పాలన అంటే నిబంధనలతో నిండిన ఓ ఆట అన్నట్లు. ఇందులో విజయం సాధించాలంటే ప్రాణాలు పోగొట్టుకోవటమే. ఎవరైనా ఒక చిన్న తప్పు చేస్తే 3 తరాల కుటుంబం శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. అంటే మీ తాతయ్య బ్లూ జీన్స్ వేసుకుని తిరిగితే మీ నాన్న నువ్వు కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇది గేమ్ ఆఫ్ థ్రోన్స్ రూల్స్ కంటే కూడా చాలా డేంజరస్. కిమ్ జాంగ్ ఉన్ తన పాలన గురించి వింటూ ఉంటే ఒక డిస్టోపియన్ సినిమాను చూస్తున్నట్లే ఉంటుంది. కానీ ఇది నిజంగా జరుగుతోంది. ఉత్తర కొరియాలో జీవించడం అంటే కిమ్ సృష్టించిన విశ్వంలో అడుగు పెట్టినట్లే. ప్రజలు కేవలం ఒకే టీవీ ఛానల్ చూడాలి, అది కూడా ప్రభుత్వానిదై ఉంటుంది. అంటే వాళ్ళు రిమోట్ను పట్టుకొని ఛానల్స్ మార్చాల్సిన అవసరమే ఉండదు పాపం. కాదని విదేశీ ఛానల్స్ చూస్తే మాత్రం ఇక అంతే సంగతులు. ఎవరైనా హోటల్కు వెళ్ళి బ్లూ జీన్స్ వేసుకొని కనిపిస్తే వారు విదేశీ కల్చర్ను ప్రోత్సహిస్తున్నట్లు అక్కడి ప్రభుత్వం భావిస్తుంది. ఇక్కడ మరో విచిత్రం ఏంటంటే మనలాగా స్పెషల్ హెయిర్ కట్స్ ఉత్తర కొరియాలో ఉండవు. అక్కడి ప్రజలు ఎలా హెయిర్ కట్ చేయించుకోవాలో కూడా ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. అందులో మహిళలకు షార్ట్ హెయిర్ కటింగ్ తప్పనిసరి. ఇక్కడ మరొక నిబంధన కూడా ఉంది. ఇక కిమ్కు ఉన్న హెయిర్ స్టైల్ దేశంలో మరెవరికీ ఉండకూడదు. పొరపాటున ఎవరైనా కిమ్ లాంటి హెయిర్ కటింగ్ చేయించుకుంటే మాత్రం నేరుగా జైలుకు వెళ్లాల్సిందే.
ఉత్తర కొరియాలో ఇంటర్నెట్ వాడాలంటే ప్రభుత్వానికి మీ బ్రౌజింగ్ హిస్టరీ చూపించాల్సి ఉంటుంది. అక్కడ కేవలం ప్రభుత్వ వెబ్సైట్స్ మాత్రమే యాక్సెస్ చేయవచ్చు. ఫేస్బుక్, యూట్యూబ్ పాపం అవేంటో కూడా వారికి తెలియదు. కిమ్ జన్మదినాన్ని సెలబ్రేట్ చేయడం తప్పకుండా చేస్తూ ఉంటారు. సెలవు దినంగా ప్రకటించడం పక్కా. కిమ్ బర్త్డేని సెలబ్రేట్ చేయకపోతే చెలో జైలుకే. దేశంలో ఒక చోటు నుంచి మరొక చోటుకు వెళ్లాలన్నా అనుమతి కావాలి. అంతెందుకు, ఉత్తర కొరియా రాజధాని ప్యోంగ్యాంగ్ నగరాన్ని చూడాలన్నా ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. పొరపాటున ఎవరైనా ఫోన్ చూసినా షేర్ చేసినా కళ్ళు పీకేస్తారు. మరలగా డే అండ్ నైట్స్ రోడ్లపై తిరుగుతానంటే ఉత్తర కొరియాలో కుదరదు. మరి రాత్రి 9 గంటల కల్లా అందరూ ఇంటికి తరలి వెళ్ళాలి. ఇక రాత్రి 10 అయిందంటే చాలు కరెంటు కట్. ఉత్తర కొరియా ప్రజలు వాహనాలు కొనటానికి లేదు. కొనాలంటే ప్రభుత్వం అనుమతించాల్సి ఉంటుంది. కేవలం ప్రభుత్వంలో పనిచేసే వారికి మాత్రమే కార్లుంటాయి. ప్రతి ఒక్కరి ఇంట్లో కిమ్ ఫ్యామిలీ ఫోటోలు ఉండాలి. పొరపాటున ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగిందనుకోండి, ప్రాణాలకు తెగించైనా కిమ్ ఫ్యామిలీ ఫోటోలు బయటకు తీసుకురావాలి. అలా చేయకపోతే మాత్రం వాళ్లను స్వర్గానికి పంపుతారు. ఎవరైనా నార్త్ కొరియా వెళ్తే దేశం మొత్తం తిరగటానికి అనుమతి ఉండదు. ప్రభుత్వం నిర్ణయించిన ప్రాంతాలకు మాత్రమే టూరిస్టులు వెళ్ళాలి. కాదని అనుమతి లేని ప్రాంతాలకు వెళ్తే మాత్రం టూరిస్టులు కూడా జైలులో కూర్చోవాల్సి ఉంటుంది. నార్త్ కొరియా ప్రజలు విదేశీయులను పలకరించడం కూడా ఒక నేరం. ఒకవేళ ఉత్తర కొరియా ప్రజలను చూసి ఓ టూరిస్ట్ హాయ్ అన్నాడు అనుకోండి, అక్కడి ప్రజలు నవ్వకుండా వెళ్ళిపోవాలి. లేదంటే వారు దేశద్రోహిగా మారిపోతారు. ఇలా ఎన్నో రూల్స్, ఎన్నెన్నో నియమాలు, ఎన్నో ఆంక్షలతో ఉత్తర కొరియా ఒక డిస్టోపియన్ దేశంగా మారింది. కానీ అక్కడి ప్రజలు మాత్రం మౌనంగానే బతుకుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా అవే వారి చివరి మాటలవుతాయి. మరి కిమ్ రూల్స్ మీకెలా అనిపించాయో కామెంట్ల రూపంలో తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరిని నార్త్ కొరియాకు పంపించాలనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.